క్లాప్స్ గట్టిగా అండి, క్లాప్స్ గట్టిగా. మొట్టమొదటిసారిగా నాగర్కర్నూల్ జిల్లా కబడ్డీ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి వావిలబావి గ్రామానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ టోర్నమెంట్ ని
రైడ్ గోస్ టు మాజీ ఎంపీపీ సూర్యప్రతాప్ గౌడ్ సూర్యప్రతాప్ గౌడ్ గారు, Satapur team defence. Good raid Suryapratap.
Nagarkar జిల్లా కబడ్డీ టోర్నమెంట్ లో భాగంగా కబడ్డీ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ శ్రీ జూపల్లి కృష్ణారావు సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మాజీ ఎంపీ వర్యులు సూర్యప్రతాప్ గౌడ్ సార్ గారికి, అలాగే పెద్దకొత్తపల్లి దండునటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పడ్డట్టుగా ఉంది. మన సగం కష్టాలకు కారణము మన ఆలోచన విధానమే. భగవంతుడు ఆలోచన శక్తిని ఇచ్చిండు, దాన్ని మనం ఉపయోగిస్తలేం. ప్రభుత్వాల పరిస్థితి అట్లాగే ఉంది వాస్తవం చెప్పాలంటే. దేశంలో ఎక్కడికి చూసినా, రాష్ట్రంలో ఎక్కడైనా కూడా అంటే ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి స్కీములు ఎన్నో వస్తూ ఉన్నాయి. మీ తాత ముత్తాతలు కష్టం చేసిండ్రు, మీ తల్లిదండ్రులు కష్టం చేసిండ్రు, మీరు కష్టం చేస్తూ ఉన్నారు ఒకవైపున. దానికి తోడు మళ్ళీ ప్రభుత్వం నుంచి పెన్షన్లని, రేషన్ కార్డులని, బియ్యం అని, రైతు రైతు భరోసా అని, రుణమాఫీ అని, ఇట్లా ఆర్టీసీ బస్ అని, గ్యాస్ అని, ఇవన్నీ వస్తున్నాయి. అక్కడ మీ కష్టం, ఇక్కడ ఇవి ఎక్కడ పోతున్నాయి ఇవన్నీ? మళ్ళీ అప్పులు ఎవరికి ఉన్నాయి చేద్దామంటే అందరు చేతులు ఎత్తారు. అప్పులు లేనోడు సార్ చేయతండి, అప్పులు లేనోళ్ళు, అప్పులు ఉన్నోళ్ళు సరే, అప్పులు ఉన్నోళ్ళు సార్ చేయతండి.
మీకు అప్పులు లేవా? మీ కుటుంబాలకు అప్పులు లేవా? చూసారా? ఈ అప్పులకు కారణం ఎవరినో నిందిస్తే సరిపోదు. ఈ అప్పులకు కారణం మనమే, మన ఆలోచనలే, మన అలవాట్లే. ఆ లెక్క తర్వాత చెప్తాం మళ్ళీ అందరూ కలిపి, ఓకేనా? మీకు ఇప్పుడు ఇబ్బంది పెట్టరు, ఎందుకంటే మీకు కబడ్డీ కాబట్టి మీ కార్యక్రమం చేయండి. I wish you all the best, bright future. మళ్ళీ ఒకసారి మండలాల వారిగాను తాలూకాను పిలిచి మీటింగ్ పెట్టి చెప్పి ఏర్పాటు చేస్తాం. Okay, thank you one and all. Thank you.